ప్రస్తుతం మనం ధర్మయుద్దం పేరుతో జరుగుతూ ఉన్నటువంటి చలో bhadrachalam కార్యక్రమంలో ఉన్నాం. చలో bhadrachalam కార్యక్రమంలో భాగంగా తొమ్మిది తెగల ఆదివాసీలు ఈరోజు లంబాడీలను ఎస్టీ జాబితా నుంచి తొలగించాలని చెప్పి పెద్ద ర్యాలీని అయితే చలో bhadrachalam కార్యక్రమంలో మనం చూస్తూ ఉన్నాం. ఈ bhadrachalam కార్యక్రమంలో మనకు ఉన్నటువంటి ఆదివాసీ మహిళలు ఇక్కడ ఉన్నారు, ఆదివాసీ ఉద్యోగస్తులు, ఆదివాసీ మహిళలు ఉన్నారు. వాళ్ళ నుంచి అంటే అడిగి తెలుసుకుందాం ఇక్కడ అంటే ఎందుకు వచ్చారు, ఏంటి, దీనికి సంబంధించి ఎస్టీ జాబితా నుంచి లంబాడీలను తొలగించడం వల్ల ఎస్టీలకు ఎట్లా లాభం ఉంటుంది, లేకపోతే ఈ ర్యాలీకి సంబంధించినటువంటి వివరాలను అయితే మనం అడిగి తెలుసుకుందాం. మేడం చెప్పండి,
పట్టుకున్నాం. ఇక్కడ విచ్చేసిన అందరికీ నమస్కారం అండి. ఈ ధర్మయుద్దం సభకు విచ్చేసిన ప్రతి ఆదివాసీ బిడ్డకి ఉద్యమ అభినందనలు. మా ధర్మ ధర్మయుద్ధం పోరాటం ఎందుకంటే చట్టబద్ధత లేని లంబాడీలను ఎస్టీ జాబితాలో నుంచి తొలగించాలన్నది మా నినాదం అండి. మా హక్కులు, మా చట్టాలను కాపాడుకునే విధంగా ఈ సభ ఉంటుందండి. ఎందుకంటే వీళ్ళు చట్టబద్ధంగా కలవలేదు. నైన్టీన్ సెవెంటీ సిక్స్లో ఎమర్జెన్సీ కాలంలో డినోటెడ్ ట్రైబ్స్ కింద డియు డిఎన్టీలుగా ఉన్నారు. అంటే వీళ్ళు ఇప్పటి వరకు ఒక జీవో నెంబర్ అడ్డు పెట్టుకొని యాభై సంవత్సరాలుగా ఎస్టీ రిజర్వేషన్ ఫలాలను అనుభవిస్తున్నారు. మా ఉద్యోగాల్ని, మా ఎడ్యుకేషన్ని, మా రాజకీయ వ్యవస్థని కూడా మొత్తము వాళ్ళే అనుభవిస్తున్నారు. అలాగే మా మా కల్చర్ని కూడా వాళ్ళు వాళ్ళు తీసుకుంటున్నారు. మా ఆదివాసి బిడ్డ అంటే మాకు పచ్చ కలర్ అండి, పచ్చ జెండా మాది, పచ్చ టవాల్ మాది. కనీసం దీన్ని కూడా మాకు లేకుండా విద్యని, ఉద్యోగాల్ని, రాజకీయాన్ని దోసుకున్నదే కాకుండా మా కల్చర్ని కూడా దోసుకుంటున్నారు, మా టవాల్ కూడా వాళ్ళు వేసుకుంటున్నారు. అంటే మా అస్తిత్వానికి కూడా లేకుండా వాళ్ళు ప్రతిదీ దోసుకుంటున్నారండి. అందుకోసమే ఈ ధర్మ యుద్ధం. మేము ఎస్టీ జాబితా నుంచి లంబాడీలను తొలగించేంత వరకు మేము పోరాటం ఆగదండి. ఈ ధర్మ యుద్ధం అనేది ఆరంభం మాత్రమే. వాళ్ళని తొలగించేంత వరకు ప్రతి ఒక్క ఆదివాసీ బిడ్డ పిడికిలు బిగించి ముందుకు పోరాటంలో ఉంటుందే తప్ప ప్రతి మహిళ రాణి దుర్గావతి స్వరూపమై వాళ్ళని ఎల్లగొట్టేంత వరకు ఎల్లగొట్టేంత వరకు ఉంటామండి. నా పేరు పూసం వెంకటలక్ష్మి, ఆదివాసీ మహిళా చైతన్య శక్తి. జై ఆదివాసీ! ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత. చట్టబద్ధత లేని లంబాడీలను, చట్టబద్ధత లేని లంబాడీలను, చట్టబద్ధత లేని లంబాడీలను.
ఇంకెవరైనా మాట్లాడతారా?